ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అవుతుంది వజ్రాల గురించి వీడియోలు పెట్టక. ఈరోజు ఒక ఇంపార్టెంట్ వజ్రం ఒకటి దొరికింది, చూపిద్దాం మరి అని మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఈ రాయి ఉంది కదా అండి, మెరుస్తుందా ఇది? ఈ రాయి ఏంటంటే, ఇది మా అత్తగారింటి దిక్కు ఊరికి వెళ్ళాను. అయితే అక్కడ చేపలు పట్టడానికి, ఫిషింగ్ పట్టడానికి బావులా ఉండే, బావులాగా పెద్దగా ఉంటుంది, అక్కడ వెళ్ళాను. అయితే చేపలు పట్టడానికి వెళ్ళేటప్పుడు ఏదో రాయి మెరిసినట్టుగా అనిపించింది. ఏందా అని తిరిగి చూసిన నేను. తీసుకొని చూస్తే నాకు ఈ రాయి దొరికిందండి. అక్కడ చూస్తారు ఎట్లా మెరుస్తుందో ఇది. అయితే ఈ రాయిని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత చెక్ చేసిన చెక్ చేసినాలే కానీ ఓ ఫిఫ్టీ పర్సెంట్ అయితే డౌట్ వస్తుంది. మిషన్ అయితే లేదు మన దగ్గర. రాయి అన్ని రాళ్ళ కంటే చాలా బాగుంది ఇది, అచ్చం వజ్రంలాగానే ఉంది. చూద్దాం, ఇదైతే డౌట్ ఉంది, చూద్దాము. ఇంకా మిగతా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా ఇవైతే మీకు అందరికీ తెలిసినవి. ఇవన్నీ ఇవన్నీ రాళ్ళు మనము పంతులు గారి పొలంలో వెతికిన రాళ్ళు ఇవి. తీసుకురా దగ్గరికి. ఇవన్నీ పంతులు గారి పొలంలో దొరికిన రాళ్ళే. జూమ్ కొట్టకు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి ఇవన్నీ చూడండి, తేడా ఉన్నాయి దానికి దీనికి. ఇంకా చాలా రాళ్ళు తెచ్చాను పంతులు గారి పొలంలో గిటంగా. ప్రస్తుతానికి ఇవన్నీ నేనేమి టెస్ట్ చేపియలే. ఇక టెస్ట్ చేపిస్తే తెలుసు కదా ఇంకా మొత్తం ఎన్ని పైసలు తీసుకుంటారు. ఒక రాయికి మూడు వందలు తీసుకుంటారు. ఇక నేను మిషన్ తెచ్చుకున్న తర్వాత ఇవన్నీ చెక్ చేసుకుందామని ఆపిన. ఇప్పుడు అప్పుడు తెచ్చి పెట్టిందంటే ఇప్పుడు వరకు అయితే ఇంకా దీన్ని ఓపెన్ చేయలేను. ఇప్పుడే మళ్ళీ చూస్తున్నా. అప్పుడు ఎప్పుడో తెచ్చినా ఆడ చెక్ చేసినా, ఇంకా మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చినప్పటి నుంచి అయితే ఇంకా ఏం చెక్ చేయలే, ఇంక ఇట్లనే పెట్టినా, ఏయో ప్యాక్ చేసి పెట్టినా.
సీజన్ ఉండేది.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ రాళ్ళు పంతులు గారి పొలంలో ఏరుకొచ్చినాయి. ఏమో మిషన్ పెట్టి చెక్ చేస్తే ఏమన్నా వెళ్తుండొచ్చు అని ఆశ. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి ఈ రాళ్ళు గిటంగా. పంతులు గారి పొలంలో తెచ్చినాయి ఇవన్నీ. కోహినూరు వజ్రం అంటారు కదా, ఇవే అనమాట కోహినూరు వజ్రాలు. తలిగితే మాత్రం దీని వాల్యూ లక్షలలో ఉంటుంది ఒక్కటి తగిలిన విధంగా. బాగున్నాయి కదండి రాళ్ళు. అయితే ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడు ఎక్కువ ఏ ప్లేసుల్లో దొరుకుతాయి వజ్రాలు అన్న డౌట్ సందేశం చాలామందికి ఉండొచ్చు. వాళ్ళందరి కోసం చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని అనుకుంటున్నా. నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి జొన్నగిరిలో దొరికేయడానికి ఛాయిస్ ఉంటాయి. మెయిన్ థింగ్ ఇంకా ఏంటంటే పంతులు గారి పొలంలో మాత్రం దొరకడానికి అవకాశం చాలా ఉంది. ఇంకోటి ఏంటంటే మనం పంతులు గారి పొలంలో కొన్ని రోజులు కేటాయించి వెతుక్కున్న విధంగా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎవ్వరు ఏమన్నారు గిట్టంగా. అదే మనం జొన్నగిరి, శ్రీరాంపురం, గుడిమెట్ల ఈ ఏరియాలో కొద్దిగా ఏమవుతుందంటే కొంచెం పోలీస్ వాళ్ళు తిరుగుతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అక్కడ కష్టమవుతుంది. పంతులు గారి పొలంలో మాత్రం దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే ఓపిక పట్టాలి. మినిమం ఒక వన్ మంత్ టార్గెట్ పెట్టుకొని పోతేనే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నా. పంతులు గారి పొలంలో మాత్రం వజ్రాలు దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే వన్ మంత్ టార్గెట్ పెట్టుకొని పోతేనే దొరుకుతాయి. ఇక లేదు ఉత్తగా నాలుగు రోజులు పోయి చూసి వస్తానంటే మాత్రం వద్దు, వెళ్ళకండి ప్లీజ్. దయచేసి మాత్రం అస్సలు వెళ్ళకండి. నేను ఇది మరీ మరీ చెప్తున్నా చూడండి. పంతులు గారి పొలంలో ఒక వన్ మంత్ ఉండేటట్టయితే వెళ్ళండి, ఖచ్చితంగా వజ్రాలు అయితే దొరుకుతాయి. నా కళ్ళ ముందర చాలామందికి దొరికినాయి, నేను చూసిన. నేను దాదాపు ఫోర్టీన్ డేస్ దగ్గర ఉన్నా, ఫోర్టీన్ డేస్ దగ్గర ఉండి ఇగో ఇవన్నీ ఎత్తిన. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. దాదాపు ఇన్ని రాళ్ళు ఉండే అవన్నీ అక్కడ మా అత్తగారి ఊర్ల దగ్గర పెట్టిన. దాని లెక్కలు కొన్ని ఇంపార్టెంట్ రాళ్ళని ఇక్కడ తీసుకొని వచ్చిన. ఇవి మిషన్ పెట్టి చెక్ చేసిన తర్వాత దీని గురించి ఏందనేది తెలుసుకుందాం అన్నట్టు దీనిలోకి వెళ్ళి కొన్ని రాళ్ళు తీసుకొచ్చిన. ఇంకా కొన్ని రాళ్ళు ఉన్నాయి. ఇవైతే మనకు శ్రీరాంపురంలో దొరికినాయి అనమాట. ఇవైతే పెద్దగా ఇంపార్టెంట్ ఏం కాదనిపిస్తుంది. ఇవి గిట్ట చూపిస్తాం మీకు ఒకసారి.
ఇక తెలుసు కదా, ఇవి శ్రీరాంపురం రాళ్ళు అనమాట. ఈ రాళ్ళు గిటంగా ఆస్టిస్ బాగానే ఉంటాయి. ఇక్కడ గిటంగా క్రిస్టల్ తగులుతాయి శ్రీరాంపురంలో గిటంగా. ఈ శ్రీరాంపురం రాళ్ళు ఇట్లుంటాయి ఇవి. ఇవి శ్రీరాంపురం రాళ్ళు అండి. ఎట్లున్నాయి చూడండి. కాకపోతే పలుగురాళ్ళే, పరుగులల్లా కొంచెం ఎక్కువ వైట్ ఉన్నాయి. దీనిలో గిట్ట తగిలితే గట్టిగా తగులుతుంది. శ్రీరాంపురంలో గిట్ట మంచి మంచి రాళ్ళు దొరుకుతాయి. శ్రీరాంపురంలో ఏంటంటే లావా ఉంటుంది అనమాట. శ్రీరాంపురంలో లావాకు సంబంధించిన కొండలు ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం లావా ఉంది. అందువలన అక్కడ విధంగా ఎక్కువ దొరకడానికి ఛాయిస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. కామెంట్ పెట్టండి ఎక్కడ వెళ్ళి.